ప్రముఖ శృంగార తార, శృంగార మోడల్ నిన్న ఆవిడ చనిపోయినట్టు అనేక కథనాలు, ఆవిడ అభిమానులు కూడా దిగ్భ్రాంతికి గురైన సంఘటన. ఆవిడే పూనం పాండే. ఆవిడ సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయినట్టు పెద్ద ఎత్తున వార్తలు గుప్పమని దేశవ్యాప్తంగా కూడా ఒక రకమైన విషాదకర వార్తలు ప్రసార మాధ్యమాల్లో తిరిగిన సందర్భం. తాజాగా ఆవిడొక ట్వీట్ చేశారు. ఆవిడొక వినూత్న అంశాన్ని మళ్ళీ దేశ ప్రజలకి కానీ ఆవిడ అభిమానులకు కానీ వినిపించారు. సర్వైకల్ క్యాన్సర్ అవగాహన కల్పించే క్రమంలో తాను సర్వైకల్ క్యాన్సర్ గురించి ఆ బాధిన ఆ బారిన పడి చనిపోయినట్టు కావాలనే ప్రచారం చేశాను. నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను. అన్ఫార్చునేట్గా ఈ వార్త మిమ్మల్ని బాధ పెట్టుంటే, ఇబ్బంది పెట్టుంటే క్షమించండి అని ఒక ట్వీట్ చేశారు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, పూనం పాండే చనిపోలేదు, బ్రతికే ఉంది. ఆవిడ సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన కోసం ఒక ప్రాంక్ చేశారు తను చనిపోయినట్టు. ఈ విషయం ఇప్పుడు తెలుసుకున్న ఆవిడ అభిమానులు కానీ సాధారణ అభిమానులు కానీ పూనం పాండేను విమర్శిస్తున్నారు, పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అవగాహన కల్పించడానికి, ఆ ఒక చైతన్యం తీసుకురావడానికి తీసుకురావడానికి అనేక మార్గాలు ఉంటాయి. చనిపోయానని ప్రాంక్ చేసి దేశవ్యాప్తంగా అభిమానులను కానీ ప్రజలను కానీ ఇటు పిచ్చోళ్ళం చేయడం ఇటు ఎంతవరకు సమంజసం? ఫూల్స్ని చేశారు దేశవ్యాప్తంగా, ఇది సమంజసం కాదు అని ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఫూల్స్ చేయడానికి కూడా ఒక హద్దుండాలి పూనం పాండేకి అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కొన్ని ప్రసార మాధ్యమాల్లో అయితే నిన్న budget vote on account budget ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇందుకోసం ఆవిడ సర్వైకల్ క్యాన్సర్ గురించి బడ్జెట్లో ప్రసంగించినట్టు, అందుకోసం వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నట్టు కూడా పూనం పాండే మరణాన్ని, ఆ ప్రసంగాన్ని ట్యాగ్ చేస్తూ కొన్ని ప్రసార మాధ్యమాలు వార్తలను ప్రచురించాయి. అయితే ఫిబ్రవరి నాలుగున అంతర్జాతీయ సర్వైకల్ క్యాన్సర్ డే కాబట్టి ఫిబ్రవరిలో ఎక్కువ క్యాన్సర్ డేకి సంబంధించిన ఇదే నిర్వహించుకుంటారు కాబట్టి, అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకుంటారు కాబట్టి ఆవిడ ఈ రకమైన ప్రాంక్ చేశారు. ప్రాంక్ చేసి ఒక అవగాహన కార్యక్రమాన్ని తీసుకొస్తే బాగుండేది, కానీ తను చనిపోయినట్టు ఏకంగా ఈ ప్రసార మాధ్యమాల్లో వీడియోని విడుదల చేయడం, ఆ తర్వాత ఈ చనిపోవడం మరణం కూడా ఉత్తిత్తి మరణమే అని మళ్ళీ సారీ చెప్పడం, ఇవన్నీ కూడా అభిమానుల్ని ప్రజల్ని ఫూల్స్ చేసింది పూనం పాండే అనే ఒక ట్రోల్స్ పెద్ద ఎత్తున చెల్లగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక అభిమానులు కానీ సాధారణ పౌరులు కానీ పూనం పాండేకి వ్యతిరేకంగా పెడుతున్న పోస్టుల పట్ల ఆవిడ ఏ విధంగా స్పందిస్తుంది అనే అంశంపై ఆసక్తి నెలకొంది.